నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
1/70 చట్టం జోలుకొస్తే ఊరుకునేది లేదు. చట్టాల పరిరక్షణకు ప్రతి ఒక్క గిరిజనుడు ముందుకు రావాలి. బీసీవై పార్టీ అల్లూరి జిల్లా ఇన్ఛార్జ్, రైతు సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కిలో రాజన్. గిరిజనులకు గుండెకాయ లాంటి 1/70 చట్టం జోలుకొస్తే ఊరుకునే ప్రసక్తి లేదని బీసీవై పార్టీ అల్లూరి జిల్లా ఇన్ఛార్జ్, రైతు సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కిలో రాజన్ స్పష్టం చేశారు. సోమవారం అల్లూరి జిల్లా జీమాడుగుల మండలం నుర్మతి పంచాయతీ గాదిగుంట గ్రామంలో గ్రామస్తుల పిలుపు మేరకు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కిల్లో రాజన్ మాట్లాడుతూ, ఇటీవల కాలంలో విశాఖపట్నంలో జరిగిన టూరిజం డెవలప్మెంట్ సమావేశంలో శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు 1/70 చట్టాన్ని సవరించాలని చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారు. అడవి తల్లిని నమ్ముకుని జీవిస్తున్న గిరిజనుల చట్టాలైన జీవో నెంబర్ 3, అటవీ హక్కుల చట్టం నిర్వీర్యం చేసే బొంతు ఒరియా కులాలకు ఎస్టీ జాబితాలో కలిపేందుకు చట్టాలు చేసి తమకు తీరని అన్యాయం చేశారని అన్నారు. అలాగే ప్రస్తుతం 1/70 చట్టాన్ని కూడా నిర్వీర్యం చేసే కుట్ర జరుగుతుందని ఆయన మండిపడ్డారు. అదేవిధంగా కేంద్రంలో మంత్రిగా ఉన్న సురేష్ గోపి కూడా ఎన్నికల ప్రచారంలో గిరిజనులకు మంత్రిగా గిరిజనుడే ఉన్నందున గిరిజనులు అభివృద్ధి చెందలేదని, ఆ మంత్రి పదవిని ఉన్నత వర్గాలకు అప్పగించాలని చేసిన వ్యాఖ్యలపై కూడా ఆయన విరుచుకుపడ్డారు. ఇప్పటికైనా ప్రతి గిరిజనుడు గిరిజన హక్కులు, చట్టాలను కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ నడుం బిగించి ముందుకు రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని కిలోరాజన్ అన్నారు.
సిగ్నల్ ఇస్తే స్టార్ట్.
తీస్తున్నాం ఇక.
నమస్తే అండి, నా పేరు కిల్లో రాజన్, బీసీవై పార్టీ ASR district జిల్లా ఇన్ఛార్జిని మరియు రైతు సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు గాదెగుంట గ్రామంలో గ్రామస్తుల పిలుపు మేరకు ఈ గ్రామంలో సమావేశం అవ్వడం జరిగింది. ఈ సమావేశంలో గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న సభాపతి గారు అయ్యన్న పాత్రుడు గారు ఏదైతే మరి 1 of the 70కి మరి వ్యాఖ్యలు చేశారో, ఆ ఉద్దేశంతో ఈరోజు గ్రామంలో 1 of the 70 రక్షణే మరి ముఖ్యం ఉద్దేశంగా ఈరోజు గ్రామ ప్రజానీకంతో కలిసి మాట్లాడడం జరిగింది.
ఈరోజు పాలక పక్షాలకి మేమంతా కూడా 1 of the 70 జోలికి వస్తే ఖబర్దార్ అని చెప్పేసి మేము వాళ్ళకి మరి ఛాలెంజ్ ఇస్తున్నాం. అలాగే ఈ గ్రామంలో జరిగినటువంటి చైతన్యం గిరిజన ఆదివాసీ ప్రాంతంలో కాకుండా ఆదివాసీ మొత్తం యావత్తు భారతదేశం అంతా ఎస్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ చైతన్యం రావాలని కోరుతున్నాం. ప్రతి ఒక్క ఎస్టీస్ సోదరి సోదరులు, అటు ఉపాధ్యాయుల సంఘాలు అయితేనేమి, అలాగే మరి రకరకాలుగా ఉద్యోగ సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి నాయకుడు కూడా, ప్రతి గిరిజనులు అనేటటువంటి ప్రతి వ్యక్తి కూడా స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఆ రోజు బోయా వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చి ఆ తీర్మానం చేసి మమ్మల్ని మరి అన్యాయానికి గురి చేశారు. ఆ తర్వాత జీవో నెంబర్ 3 దాన్ని రద్దు చేసి మా కడుపులు కొట్టారు. ఏదో ఈరోజు అడవిని నమ్ముకుని బ్రతుకుతున్న మా ఆదివాసీ గిరిజనులు ఆధారపడి బతుకుతున్నటువంటి అటవీ హక్కుల చట్టం దాన్ని కూడా నిర్వీర్యం చేసి ఇప్పుడు 1 of the 70ని కూడా నిర్వీర్యం చేసి అడవి తల్లిని కూడా మా నుంచి దూరం చేసి మా కడుపులను, మా భావితరాల భవిష్యత్తును పొట్టకొట్టే ఆలోచన పాలక పక్షాలు చేస్తున్నారు. తప్పకుండా దీన్ని విరమించుకోవాలి. ఇక్కడ 1 of the 70ని కుదించేసి లేదా దాన్ని రద్దు చేసేసి ఇక్కడ ఒక కంపెనీ కట్టేస్తేనో లేకపోతే ఇక్కడ ఒక రిజర్వేర్ని కట్టేస్తేనో మా బతుకులు మారిపోతాయి, ఆదివాసీ గిరిజనులు అభివృద్ధి చెందిస్తారు అనేది ఇది ముమ్మాటికి అవివేకం. ఎందుకంటే ఇక్కడ మీరు కంపెనీ కట్టొచ్చు, ప్రాజెక్టు కట్టొచ్చు, వేల సంఖ్యలో ఉద్యోగాలు ఇవ్వచ్చేమో, కానీ అక్కడ మా ఆదివాసీ గిరిజనులు, ఆదివాసీ బిడ్డలు కేవలం గేటు కాపర్గానో, చీపర్గానో, అక్కడ సెక్యూరిటీ గార్డుగానో ఉద్యోగాలు ఇస్తారేమో తప్పితే మా బ్రతుకులు మార్చే పరిస్థితి అయితే లేదు. ఇక్కడ మహంటే ఒక ప్రాజెక్టు నిర్మాణం చేసి మహంటే ఒక 100 మందికి ఉద్యోగాలు ఇస్తారేమో, 100 కుటుంబాలు బాగు చేయగలరేమో, కానీ 1 of the 70 ఉంటే, ఆ అడవి తల్లి ఉంటే మేము వేల కుటుంబాలు ప్రతి ఒక్కరు ఉపాధి పొందుతాం. ఆదివాసీ గిరిజనులకి ఇక్కడ 1 of the 70 ఒక వెన్నుముక్క లాంటిది. అడవులు అనేది మాకు ఇవే జీవనాధారం, మాకు ఏటీఎం లాంటివి నిజం చెప్పాలంటే అడవులు. ఈ అడవులు ఉంటే మేము కర్ర ముక్కవో లేకపోతే ఆకులో లేకపోతే చిన్న పోడు వ్యవసాయం చేసి బతుకుతాం. అలాంటిది ఆ హక్కును కూడా దూరం చేసే ఆలోచన పాలక పక్షాలు చేస్తే మాత్రం సహించేది లేదు. ఖచ్చితంగా ఉద్యమం చేస్తాం. ఎవరైతే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్న అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారో ఆయన గారు రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి ఆ పదవిలో ఉన్నారు, బాధ్యతాయుతమైన పదవి అది. అలాగే రాజ్యాంగం కల్పించినటువంటి ఈ 1 of the 70 యొక్క హక్కులను దూరం దూరం చేసే ఆలోచన చేస్తే ఖచ్చితంగా ముమ్మాటికి రాజ్యాంగాన్ని వ్యతిరేకించిన ఇదే అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆయన మా యొక్క ఆదివాసీ గిరిజన జాతికి క్షమాపణ చెప్పాలి. ఇటువంటి వ్యాఖ్యలు ఎవరు చేసినా ఉపహరించుకోవాలి. ఇటువంటి ఆలోచన విధానం ఈ ప్రభుత్వమే కాదు, ఏ ప్రభుత్వమైనా సరే పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా మరి ప్రభుత్వాలే కూలిపోతాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అలాగే మరొకరు కేంద్ర మంత్రి అట ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడుతున్న మాట తీరు ఏమని మాట్లాడుతున్నారంటే, ఏదైతే ట్రైబల్ వింగ్ ఉందో, ట్రైబల్ ఇప్పుడు గిరిజన ఆ మంత్రి వింగ్ ఉందో, ఆ దాన్ని ఆ గిరిజన కార్పొరేషన్ ఆ మంత్రి వింగినట.